హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియో అయితే షూట్ చేసిన. అది కూడా నేను జాతర వీడియో సగమే షూట్ చేసిన, ఇంకా హడావుడి ఉంటుంది కదా, అందుకోసమని షూట్ చేయలే. సో జాతరది అయితే పెట్టట్లేదు, కానీ ఇంకా జాతరకు వచ్చిన మా ఆయన అయితే మళ్ళీ హైదరాబాద్ రిటర్న్ వెళ్ళిపోతా ఉన్నారు. సో ఆ వీడియో అయితే పెడుతున్నా, మీరు చూస్తూ ఉండండి. అసలు మా చెర్రీ అయితే ఎంత ఏడ్చాడో, వాడు నా చెవి ఇయర్ రింగ్ కూడా తల వేసి గుద్దుకుంటే కన్ను దగ్గర గుచ్చుకుందండి. నిజంగా ఎక్కడ దెబ్బ తాకుద్దో అనేసి చాలా భయం వేసింది. వాడి బాధ కోసమే నేను అసలు ఇయర్ రింగ్స్ పెట్టను, బ్యాంగిల్స్ వేసుకోను, ఇలాంటివి అసలు ఏమీ చేయను. బట్ అయినా ఏదో పెట్టుకోక పెట్టుకోక పెట్టుకుంటే వాడు అంత పని చేసేసాడు. ఇంకా నాకు చాలా భయం వేసింది. వాడికి కన్నుకు కూడా తగిలింది. నేను లాస్ట్లో చూపిస్తా, వీడియో అయితే కంటిన్యూషన్ చూడండి.
మనం పోదాం దా, చెప్పులు వేసుకుని వద్దాం దా, చెప్పులు వేసుకుని వద్దాం.
ఇంకా చెర్రీ అయితే అసలు ఊరుకోవట్లేదు అనేసి వాడికి షాప్ తీసుకుపోయి ఏదన్నా కొనిద్దామనేసి అయితే షాప్కి తీసుకుపోతుండు. చిప్స్ అయితే కొనిచ్చిండు, కానీ ఆ చిప్స్ కొనిచ్చినా కూడా వాడు చిప్స్ పక్కన పెట్టేసి అసలు రాను మొర్రో అంటున్నాడు. బట్ మొత్తానికైతే ఏడుస్తూ ఉంటే కూడా తీసుకున్నా. మరి ఇంకా ఆల్రెడీ ట్రైన్ టైం అయితే అవుతూ ఉంది, మరి ఏం చేసేది, ఇంకా తప్పదు కదా. నేను వెళ్ళాలి, కానీ కొంచెం పని ఉందనేసి నేనైతే ఉంటున్నా ఒక రెండు మూడు రోజులు ఉండేసి మళ్ళీ నేను కూడా హైదరాబాద్ పోతా అన్నట్టు. సో దానికోసమే ఇక్కడ ఉన్నాను. ఇంకా వీడు వీడికైతే కోపం వచ్చి తల తీసుకొచ్చి నా చెవికి అయితే గుద్దుకున్నాడు. నా చెవికి కమ్మలు ఉండడం వల్ల అది స్టోన్స్ అసలు అది అయితే కన్ను దగ్గర గుచ్చుకుంది. అసలు అదే చూస్తా ఉన్నా నేను, నాకైతే చాలా భయం వేసింది. అసలు లేనిపోని తలకాయ నొప్పి ఏంటిది అనేసి వాడు అంత ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ అసలు ఏంది అనేసి నాకు చాలా భయం వేసింది. ఫస్ట్ నేను ఇంట్లో పోయి చేసింది అదే, ఇంకా కన్నుకి తాకిందా అనేసి చూస్తూ ఉన్నాను. బట్ నిజంగానే తాకింది కన్నుకి. పాపం వాడు ఏడుస్తూ కూడా బాయ్ చెప్పంటే బాయ్ చెప్తా ఉన్నాడు. ఉమ్మ పెట్టమంటే ఉమ్మ పెడుతున్నాడు. ఎంతైనా వాళ్ళ డాడీ కదా, చాలా ఇష్టం వాడికి. ఎప్పుడు ఇంకా డ్యూటీకి వెళ్ళి వచ్చేసరికి వెయిట్ చేస్తూ ఉంటాడు, ఎప్పుడు వచ్చి ఎత్తుకుంటాడా అనేసి. ఫోన్ చేస్తే కూడా ఇంకా ఎప్పుడు కంటిన్యూ వీడియో కాల్లోనే ఉంటా ఉంటాడు అన్నట్టు. సో ఇక్కడ నుండి అయితే చూస్తూ ఉన్నా, ఇంకా చివరి వరకు అయితే వెళ్ళిపోయాడు కదా, ఇంకా ఏడుస్తూ ఉన్నాడు అనేసి ఇంకా చూపిస్తూ ఉన్నా అక్కడ నిలబడి. చాలా ఏడ్చేశాడు అసలు. చూపియను అనుకున్నా, అంటే ఇంట్లోనే ఏదో ఒకటి చెప్పి అవాయిడ్ చేద్దాము, బయటికి తీసుకోపోకుండా అనుకున్నా. కానీ ఏ వద్దులే, మళ్ళీ ఊరు వెళ్తున్నాడు కదా, సడన్గా ఎటు పోయిండు అనేసి చూసి బెంగ పెట్టుకుంటే ఎట్లా అనేసి నేను బయటికి అయితే తీసుకుపోయాను అన్నట్టు. మస్తు ఏడుస్తూ ఉన్నాడు వాడైతే.
చెర్రీకి అయితే జ్వరం కూడా వచ్చిందండి. అంటే క్లైమేట్ చేంజ్ అయింది, వాటర్ కూడా చేంజ్ అయింది కదా, దానివల్ల ఇంకా జర్నీ కదా దానికోసమని ఫీవరు, కోల్డ్, ఇంకా కాఫ్ కూడా వచ్చేసింది. వాడికి ఖచ్చితంగా కాఫ్ వచ్చిందంటే చాలా రోజులు ఉంటుంది. మెడిసిన్ అయితే యూజ్ చేస్తూ ఉన్నా, సిరప్లు అయితే వాడుతూ ఉన్నా అన్నట్టు.
వీడికి అన్నం పెట్టిన ఈ చెవికి గుద్దుకున్నాడు వాడి తల వచ్చేసి ఇక్కడ గుద్దుకున్నాడు. నేను వీడి బాధకే ఇవేం పెట్టా, ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ ఏం పెట్టా నేను. దీనికి వచ్చి గుద్దుకున్నాడు, బట్ ఎక్కడనో తెలీదు.
కరెక్ట్ కన్ను దగ్గర అయితే వాడు గుద్దుకున్నాడు, దెబ్బ అక్కడే తగిలింది. బట్ వాడికైతే ఏం తెలియట్లేదు.
కోపం వచ్చి ఇయర్ రింగ్కి గుద్దుకున్నాడు. ఇక్కడ ఈ స్టోన్ కనిపిస్తుంది కదా, నేను అందుకే పెట్టుకోను, వీడి బాధకే పెట్టుకోను, వీడు ఇలాంటివన్నీ చేస్తానని. ఇలా ఇయర్ రింగ్కి ఇగో కనిపిస్తుంది కదా స్టోన్స్, దీనికి వచ్చి గుద్దుకుంటే వీడి కన్ను దగ్గర ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇది స్టోన్ది అయితే ఏమంటారు పడింది, అచ్చు పడ్డది. చూపిస్తా, ఇగో కళ్ళు చూపి, ఇదిగో ఇగో ఇగో తింటదిలే మా అమ్మ తింటదిలే. ఇగో చూపి చూపి, ఇదిగో ఇక్కడ గుద్దుకున్నాడు అసలు. ఇగో
మ్యాక్సిమం నా వీడియోలో అయితే నేను ఇయర్ రింగ్స్ లేకుండా, చేతికి గాజులు వేసుకోకుండా ఉంటా. అది వాడి కోసమే, ఎక్కడ వీడు ఇట్లా గుద్దుకుంటాడు అనేసి. లేకపోతే వెనకాల దిమ్మెలు ఉంటాయి కదా, అదే వెనక సైడ్ మనం దిమ్మె పెట్టేస్తాం, అది కూడా ఎక్కడ గుచ్చుకుంటుంది ఎత్తుకున్నప్పుడు అనేసి అసలు పెట్టుకోను అన్నట్టు నేను. అండ్ బ్యాంగిల్స్ కూడా గాజులు గుచ్చుకుంటే ఒత్తుకుపోతూ ఉంటాయి ఎత్తుకున్నప్పుడు. మ్యాక్సిమం ఇప్పుడు ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉంటే అంటే వేరు సంగతి, మనమే ఉంటాం కాబట్టి ఇంకా అలాంటి కేర్ అంతా తీసుకోవాల్సిందే. సో నేనైతే అన్నం తినలేదు, ఇంకా మా ఆయన అయితే వెళ్ళిన తర్వాత తిందాం, హడావుడిగా ఎందుకు తినడం అనేసి మా ఆయన కోసం అయితే చికెన్ చేసిన అన్నట్టు. అంటే ఇంకా జాతర టైం నుండి ఇంకా నాన్ వెజ్ నడుస్తూ ఉంది. మా ఆయనకి అసలు నాన్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు. ఇంకా ఇంటికి అల్లుడు వచ్చినప్పుడు ఆ మాత్రం పెట్టకపోతే ఎట్లా అనేసి ఇక మళ్ళీ చికెనే చేసినాం. సో మా ఆయన అయితే వీడియో కాల్ చేసిండు, అంటే తను రైల్వే స్టేషన్ పోయిండు అనేసి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చి కామెంట్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.